పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి చెక్ చేయండి ఎస్ ఎస్ సార్ ఎవరు సార్ రైటింగ్ ఒకసారి చెక్ చేయగ ఎందుకో ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది అర్థం కాలా మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటుపడి వచ్చినట్టున్నారు ఈ ఇల్లు అలాంటివి కాదు సార్ ఈ ఫోటోలు ఉన్నది ఎవరు మా అక్క ఇంట్లో ఎవరు ఉంటారు నేను మా అక్క అమ్మ నాన్న లేడా మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరు రోజు వెళ్తుంటారు ఎవరు రారు పైనుంచి ఒకడు కుంట చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు ఇప్పుడు మీరు వచ్చారు రా కూర్చో పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందా ఎడవకు ఎడవు ఎడవకు బతకడవే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లిం చేస్తావు నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ఊకుడు పిల్లడ ఒకసారి నీ కూతురుతో మాట్లాడు నీకే లోటు రాకుండా చూసుకుంటా నోడు ఫుల్ సెక్యూరిటీ నీ కూతురుతో మాట్లాడి లేదనుకో కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి

అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్కి వచ్చి తెలుసుకొని నాకు ఫోన్ చేయండి అలాగే సార్ కనుక్కోవాలా స్టేషన్ వచ్చి నేను ఫోన్ నెంబర్ తీసుకోవాలా ఛే ఛే ఛీ ఎక్కడ ఉంటాడమ్మా ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తున్నార్రా ఆ టేబుల్ నెంబర్ లో ఆర్డర్ తీసుకున్నారా అరెన్ను ఇక్కడ ఓనర్ ఎవడు నేనే యా

కానీ ఫ్రెండ్షిప్ ఒకసారి గంటలో రెండు లక్షలు కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకుని నీ బాగా మనల్ని ఎప్పుడు చూడు ఓకే మేము వస్తాం బాకీ తీర్చేద్దామని బాగా ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేలు అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేల రూపాయలు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరు అప్పారావు గారు కదా అదే అరే సారీ నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు అర్జెంట్ లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ మీరు వార్నింగ్ వార్నింగ్ ఆగినట్టుందేంటి ఏం చేసారా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేసాను రా ఈ ఎదో ఏదో చేసి ఉంటారు శృతి శృతి ఏంటి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అరే నువ్వు నా లో గంటలో రిపేర్ చేస్తా గంట ఏమైంది హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటిది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్లు ఐ లాష్లు ఏం అక్కర్లేదు ఓవర్గా మీకు పవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ చిప్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు అది జస్ట్ క్రీమ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచి వాడే ఉండాలి క్వాలిటీ కూడా లేదు ఏమన్నారు బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నావు అండి మీకు ఎలాంటి అమ్మాయి కావాలి నాకు ఎలాంటి అమ్మాయి వద్దు ఏ అంటే ఏం చెప్తాం ఇలాగే ఎవరు రిక్వైర్మెంట్ వాళ్ళకి ఉన్నాయి అమ్మాయిలు అంటే నేను అసలు వేస్తుంది కానీ కానీ రెడీ అయిపోయింది ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట ఎందుకురా ఎందుకురా అబ్బా లిఫ్ట్ రిపేర్ చెప్పు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగే ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా చేయొచ్చా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెచ్చుకోవాలి

నువ్వు నేనున్నాను కదా నేనున్నాను కదా రేయ్ తినరా తిను నేనుండగా ఉండగా ఎవడబ్బాయి ఫోను దమ్ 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 ఎవడరా నువ్వు నువ్వెవడరా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పసుపతిని నేను సార్ మీ వాచ్మెన్ అండి నీకు ఆగింటారు పనేంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి బయటికి పో సిస్టర్ మీకు ఫోను ఏడు చేశాడండి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మళ్ళీ వదిలేండి మగ తిద్దాం మీ ఇద్దరికి మాట్లాడుతున్నా పండ గణేష్ నన్ను ఇప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఎవడరా ఆడరా అలిబాయ్ నాకు తెలీదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి